హే, అందరికీ నమస్తే అండి. ఇగో చూస్తున్నారు కదా, ఇది మన విశాఖపట్నం భీమిలి అండి. భీమిలి బీచ్ అంటే మనకు తెలుసు, అందమైన ప్రదేశము, షూటింగ్ స్పాటు, చిన్న మంచి ప్రదేశాలు, ఇంపార్టెంట్ ప్లేసులు ఉన్న ప్రదేశం అండి ఇది. మనం ఈరోజు భీమిలికి వెళ్ళి భీమిలి కోసం మొత్తం తెలుసుకుందామండి. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన భీమిలిపట్నం ఇదండి. అయితే దీనికోసం మనం ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాము. అయితే నేను తకరపలస నుంచి అటు నుంచి వెళ్తున్నానండి. మనం అయితే వెళ్ళిపోతున్నాము. ఇగో ఇక్కడ కృష్ణుని మందిరం ఉందండి, శ్రీకృష్ణుడిది. ఇక్కడ ఎండాడ దగ్గర ఉన్నది. మన కృష్ణాష్టమి ఉంది కదా, 15 నుంచి 15, 16, 17 అయితే చాలా వైభవంగా జరుగుతుందండి ఇక్కడ. ఈ టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటది, మీరు కూడా వెళ్ళండి సరదాగా. అయితే మనమైతే భీమిలికి అయితే ప్రయాణం చేస్తున్నాము. చక్కటి బీచ్ రోడ్డు, మంచి వాతావరణంలో ప్రయాణం చేస్తున్నాము. చాలా బాగుంది కదండి బీచ్ స్పాట్. అయితే ఇక్కడి నుంచి మనము ప్రయాణం ఇంకా మొదలు పెట్టేద్దాం ఇంకా. అయితే ఫస్ట్ మనము కొన్ని ఇంపార్టెంట్ ప్రదేశాలు కూడా చూపిస్తున్నానండి. ఇది నేను అటు బీచ్కి వెళ్ళిన తర్వాత ఇటు వచ్చేసానండి, తగరపల్లి సైడ్. ఇటు తగరపల్లి సైడ్ వెళ్తుంటే ప్రజెంట్ ఫస్ట్ మనకి యూట్యూబ్లోని నెంబర్ 1గా ఉన్న ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ గారు ఊరండి, రాయవలస. ఇది ఇప్పుడు టెంపుల్ కనబడుతుంది కదా, ఈ ఆపోజిట్లోనే ఉంది రాయవలస. ఇక్కడి నుంచి మనం షార్ట్ వేరే రూట్ మిల్ ఉంది. ఇగోండి భీమిలి రూట్ మిల్లు. ఇటు నుంచి మనం వెళ్తున్నాము. ఇంకొక మంచి ఇంపార్టెంట్ వ్యక్తి అండి ఇది. ఇక్కడ భీమిలి దగ్గర చిట్టువలస ఉందంటే అక్కడ ఏకే ఆనంద్ పాల్ అంటే ఏకే పాల్ తెలుసు కదా మనందరికీ. ఇక ఆయన ఇక్కడ ఉండే ప్రదేశం ఇది. ఇక్కడే పుట్టారండి అతను, భీమిలిలోనే ఆ ప్రదేశం ఇది. ఇక్కడ నుంచి మనం భీమిలికి ఎంట్రన్స్ అయిపోదాము. భీమిలిలోకి అయితే ఎంట్రన్స్ అయిపోయామండి. ఇగోండి మీకు ఒక చర్చ్ కనబడుతుంది కదా, ఈ చర్చ్ చాలా ఓల్డ్ చర్చ్ అండి. 1857 నుంచి 1864 వరకు ఈ చర్చి నిర్మాణం జరిగింది. చర్చ్ చాలా బాగుంటుందండి. మీరు కూడా వెళ్ళేటప్పుడు ఒకసారి వెళ్ళి చూసేయండి. మనం బయట నుంచి మనం ఇంకా చాలా వీడియో వెళ్ళాలి కదా, అందుకు ముందుకు వెళ్ళిపోతున్నాము నేనైతే. అయితే మనం భీమునిపట్నం కోసం తెలుసుకుందామండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం ప్రాంతం కాకముందు, విలీనం కాకముందే అండి, భారతదేశంలోనే పురపాలక సంస్థల్లో మొదటిది గుజరాత్లోని సూరత్ అండి. రెండవది ఈ భీమిలి అండి. రెండవది ఆంధ్రప్రదేశ్లోనే. అంత ప్రాధాన్యత కలిగిన పురాతన పురపాలక సంస్థ ఇది. అంతా ఓల్డ్ పురపాలక సంస్థ అండి. ఇదిగోండి మన భీమిలి దగ్గరికి, బీచ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ చక్కగా అందంగా ఇక్కడ చూసారు కదా, పార్క్ ఉంది, చాలా బాగుంది. ఇక్కడ మాత్రం మన అల్లూరి సీతారామరాజు గారు ఆంగ్లేయుల్ని చంపేటట్టు ఉన్న ప్రతిబింబాలు ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంటాయండి. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వకండి. ఇక్కడ నుంచి ఇగోండి ఇక్కడ సాగరకన్య ఉన్నాయి. ఇక్కడ నుంచి లక్ష్మీ నరసింహ స్వామివారి టెంపుల్ ఉంది, దానికోసం కూడా కొంచెం మనం తెలుసుకుందాము. ఇదిగోండి స్వామివారి టెంపుల్. ఇది 2300 సంవత్సరాల క్రితము శ్రీమన్నారాయణుడు దశావతారాల్లో ఒకటైన లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారం ఎత్తి తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుని రక్షించడానికి హిరణ్యకశిపుని చంపి అక్కడ ఇక్కడ దాకా వచ్చి ఆయన అక్కడ ఉండేటట్టు ఆ కొండ మీద టెంపుల్ నిర్మాణం జరిగింది. అదే కాదండి, అది కూడా మనం ఇంకా దానికి సంబంధించి ఇంకా స్టోరీ ఉంది. మన భీమిలి అనే పేరు కూడా ఎలా వచ్చిందో అది కూడా మనం తెలుసుకుందాం. ఇక లైట్ హౌస్ చూస్తున్నారు కదా, ఇది పురాతన పాత ఓల్డ్ లైట్ హౌస్ అండి. కాకినాడకి శ్రీకాకుళానికి 8 స్తంభాలు ఉన్నాయండి లైట్ హౌస్. అందులోనే ఇది ఒకటండి, ఇది నిర్మాణం జరిగింది. తర్వాత ఇక్కడ మీకు చూపించాను కదండి సమాధులు, అవి డచ్ వారి సమాధులు అండి. వాళ్ళు 17వ శతాబ్దం నాటి సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి. అంతేకాదండి, ఇక్కడ చాలా బౌద్ధ క్షేత్రాలు కూడా ఉన్నాయి. బుద్ధునికి సంబంధించిన అవశేషాలు ఎన్నో దొరికాయండి. ఇక్కడ చాలా బాగుంటది. ఇక బీచ్ దగ్గర సాగరకన్య మనం స్వాగత పలికేటట్టు చాలా బాగా ఉంది కదండి. ఇదిగోండి, మీకు చెప్పాను కదా సమాధులు, డచ్ వారి సమాధులు, 17వ శతాబ్దం నాటి సమాధులు అండి. మనకి లాక్ చేసి లోపలికి వెళ్ళి తీయడం అవ్వలేదు, అందుకోసం నేను బయట నుంచే చూపించానండి.
చాలా ప్రశాంతంగా చాలా బాగున్నాయి.
అంతేకాదండి, భీమునిపట్నం పేరు కూడా ఎలా వచ్చిందో మీకు తెలియదు కదా, అది కూడా మనం తెలుసుకుందాం.
ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది ప్రజెంట్ అయితే. ఇదిగోండి లైట్ హౌస్ భీమిలిలోని చాలా ఇంపార్టెంట్ లైట్ హౌస్.
భీమునిపట్నం అని పేరు ఎలాగొచ్చిందంటే, ద్వాపర యుగంలోని పాండవులు వనవాసం చేసేటప్పుడు అండి ఈ ప్రాంతంలో ఏకచక్రపురంగా ఉంది.
చాలా ఇక్కడ షాపులు చాలా బాగున్నాయి, అంతా బాగుంది, లైట్ హౌస్ కూడా బాగున్నాయి.
ఆ తర్వాత భీముడు బకాసురుడు సంహారం జరిగిందండి. ఆ తర్వాత ఏకచక్రపురం కూడా భీమునిపట్నంగా మారిపోయింది. అయితే ఈ కొండ మీదే భీముడికి బకాసురుడి సంహరించడం జరిగింది. అక్కడే లక్ష్మీ నరసింహ స్వామివారి కృప కూడా ఉందని ఆ టైం అప్పుడు మన పాండవులు అక్కడ స్వామివారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడమే జరిగింది. ఆగో కొండ మీద మీరు చూస్తున్నారు కదా, అంత ప్రాధాన్యత కలిగిన ఆ కొండ, ఆ స్వామివారిని మాత్రం మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దర్శించుకోండి. భీమిలి అంటే చాలా మంచి ప్రదేశాలు ఉన్నాయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా భీమిలిని. అందరికీ నమస్తే అండి. Thank you very much అండి. నాకు thank you very much అండి. నా ఛానల్స్ ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నాకు ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఎండలు మండిపోతున్న వీడియోస్ కోసం నేను దూరాలు వెళ్తున్నాను, నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి ప్లీజ్.
చాలా ఎండగా ఉంది, ఎండ కూడా అయితే రాకండి, బీచ్లో కూడా వెళ్ళలేరు. అడుగు పెడితే ఇసుక కాలిపోతుంది, చాలా కష్టంగా ఉందండి మాత్రం. ఇదిగోండి చక్కగా పేరు చాలా బాగా డిజైన్ చేశారు, డిజైనింగ్ అంతా బాగుంది, చూసేసేయండి ఓకేనా. అంతా కూడా నేను వీడియోస్ చాలా కష్టపడి చాలా దూరాలు వెళ్ళి చేస్తున్నానండి. నాకు దయచేసి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ప్లీజ్. లైక్ చేయండి, ఒక కామెంట్స్ తెలియజేయండి, ఏదైనా ఉంటే తప్పునట్టు సరి చేసుకుంటాను, షేర్ చేయండి కూడా. Thank you very much.